హలో అండి, నమస్తే. ఈ నవనవలాడే ఈ పచ్చిమిర్చితోటి నేను ఈరోజు ఒక మీకు కూర చూపిస్తాను చూడండి. ఇది అన్నంలోకి ఆథరువుగా కూడా వాడుకోవచ్చు, లేదా మామిడికాయ, గోంగూర ఇలాంటి పప్పుల్లో కూడా పక్కన నంచుకోవటానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఊరమిరపకాయలాగా కొరుక్కుని తింటే చాలా బాగుంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి మీరు మీకు ఎన్ని కావాలో ఈ మిరపకాయలు తీసుకోండి. వీటిని శుభ్రంగా కడిగేసి తొడిమ తీయద్దండి. తొడిమ తీయకుండానే లోపలున్న గింజలు అవన్నీ కూడా నీట్గా తీసి శుభ్రం చేసి పెట్టుకోండి. అన్నీ ఒకే సైజు అయితే కనుక మీకు మూకుల్లో కూడా కరెక్ట్గా ఉంటాయి అండ్ ఎక్కువ నూనె కూడా పట్టదనమాట. వీటితోటి ఎన్నో రకాలు చేస్తామండి, అందులో ఈ వెరైటీ ఒకటి అనమాట. సేమ్ ప్రొసీజర్ తోటి మీరు ఈ వం గుత్తి వంకాయ కాకరకాయ కూర కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. నేను ఈ పచ్చి మిర్చికి సరిపడా కరెక్ట్గా నాలుగు స్పూన్స్ శనగపిండి తీసుకున్నాను. ఈ పట్టించిన శనగపిండి చాలా రుచిగా ఉంటుందండి ఫ్రెష్ అయితే కనుక. ఈ శనగపిండికి సరిపడా ఉప్పు, ఈ ఉప్పు ఈ ఉప్పు ఓన్లీ ఈ శనగపిండికి సరిపడా మాత్రమే వేసుకోండి. కూరలో మిర్చికి సరిపడా మళ్ళీ వేసుకుందాము. చిటికెడు పసుపు అండ్ ఒక స్పూన్ కారం. ఈ శనగపిండికి మాత్రమే ఈ కారం సరిపోతుందండి. ఆల్రెడీ మిర్చి కారం ఉంటుంది కాబట్టి ఎక్కువ వేసుకోవద్దు, శనగపిండికి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం జీలకర్ర, కొంచెం వాము. ఎప్పుడు శనగపిండి వాడినా వాము వాడతాం కాబట్టి, ఎందుకంటే శనగపిండి మందం కాబట్టి ఈ తేలికగా జీర్ణమయ్యేలాగా ఈ వాము తోడ్పడుతుంది. కొంచెం ఇంగువ, ఒక టూ పించెస్ ఆఫ్ ఇంగువ కూడా వేసేసుకోండి. ఈ వేసుకున్న ఇంతేనండి. ఈ వేసుకున్న ఈ మిశ్రమాన్నంతా కూడా చక్కగా నాలుగు వైపులా నీట్గా కలిపేసేసి ఈ ఉప్పు, కారం, పసుపు, వాము, ఇంగు ఇవన్నీ కలిసేటట్టుగా చక్కగా శనగపిండికి చక్కగా కలిపేసేసి పెట్టుకోవాలన్నమాట. ఈ పొడి చాలా కూరలకి ఉపయోగపడుతుందండి. ఇందాక చెప్పినట్టుగా కాకరకాయ, గుత్తొంకాయ కూర వాటన్నిటిలోకి బాగుంటుందన్నమాట. సో ఈ పక్కన పెట్టేసుకుని ఇందాక మనం శుభ్రం చేసుకున్న ఈ పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, ఆ పచ్చిమిర్చిలో ఒక్కొక్కటిగా చక్కగా ఇదంతా కూరుకోవాలన్నమాట. లోపల చక్కగా ఫిల్ చేసేసుకోవాలి మొత్తం శనగపిండి. ఈ శనగపిండి ఎక్కువ పట్టదండి. ఇప్పుడు మనం కలిపిన దాంట్లో ఒక హాఫ్ మాత్రం మన ఈ పచ్చిమిరపకాయకి వాడుకుంటాము. హాఫ్ ఆర్ త్రీ ఫోర్త్ తత్తిమాదంతా పైన కూరలో లాస్ట్కి వేసుకుంటామన్నమాట. నేను మీకు చూపిస్తాను. ఇలా మిర్చి అన్నిట్లోనూ కూడా చక్కగా కూరేసి పక్కన పెట్టుకోండి. ఫ్రెష్ కాబట్టి ఈ శనగపిండి కానివ్వండి, పచ్చిమిర్చి కానివ్వండి, ఇంట్లో ఏం చేసుకున్నా చాలా బలం అన్నమాట. ఇలా అన్నీ చక్కగా నీట్గా కూరుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట.
ఇగోండి ఇలా. ఒకవేళ మీకు ఈ కూర నేను చెప్పింది నచ్చలేదనుకోండి, దీంతోటే సేమ్ బజ్జీ మిర్చి మిర్చి బజ్జీ వేసేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది అనమాట. కొంచెం ధనియా పౌడర్ వేసేసుకున్నారంటే చక్కగా మిర్చి బజ్జీ వేసేసుకోవచ్చు అంతే. ఇవన్నీ ఫిల్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం మూకుడు వేడెక్కిన తర్వాత నూనె పోసుకోవాలి. నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఆ నూనెలోనే నెమ్మదిగా ఈ మిరపకాయలన్నీ వేగుతాయి కాబట్టి వాటికి సరిపడా నూనె ఎక్కువే తీసుకోవాలి. అండ్ లాస్ట్కి మిగిలిన పొడి కూడా వేగడానికి సరిపోతుంది అనమాట ఈ నూనె. ఇందులో మనం ఫిల్ చేసి పెట్టుకున్న కూరకు నుంచుకున్న ఈ మిరపకాయలన్నింటినీ నీట్గా పరిచేసుకోండి. ఇవండి మీడియం కన్నా తక్కువ ఫ్లేమ్లో నెమ్మదిగా చక్కగా వేపుకుంటే భలే రుచిగా ఉంటుంది కూర. ఈ కూర అయినంతసేపు అక్కడే ఉండి కలుపుకుంటూ నెమ్మదిగా చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మనం మర్చిపోయినా కూడా కూర మాడిపోతుంది. ఈ మిరపకాయలు వేగడానికి ఎక్కువ సమయము తీసుకోవు, వెంటనే అయిపోతాయి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది ఈ కూర. ఇలా చక్కగా నెమ్మదిగా కలుపుకొని, గట్టిగా కలిపేస్తే ఒకదానికొకటి ఇదైపోతాయి. నెమ్మదిగా ఒకదానికొకటి ఇదవ్వకుండా కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టాల్సిన అవసరం లేదండి. మూత పెట్టుకుంటే మళ్ళీ ఆ చెమ్మకి వాటర్ పడుతూ ఉంటాయి కదా, టేస్ట్ పోతుంది. ఇలా మూత లేకుండానే చేసుకోండి. ఇందాక మనం శనగపిండికి సరిపడా ఉప్పు వేసుకున్నాం కదండి, మరి ఇప్పుడు మిర్చి వేసుకున్నాం కాబట్టి టూ డి రెండుగా డివైడ్ చేసుకొని కొంచెం శనగపిండిలో కొంచెం ఈ మిరపకాయలు సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పేసుకుని మరోసారి కలుపుకోండి. ఇగోండి ఇలా చక్కగా నూనెలో వేగుతూ ఉంటాయన్నమాట. ఆ శనగపిండి కూడా చక్కగా వీటితో వేగి మంచి సువాసన వస్తుంది ఇల్లంతా కూడా నీ కూర అవుతూ ఉంటే. ఇలా చక్కగా నెమ్మదిగా కలుపుకుంటూ చేసుకోవాలన్నమాట. మిర్చి కలర్ మారుతూ ఉంటాయి, మీరు నెమ్మదిగా చేసిన కొద్దీ కలర్ మారుతూ ఉంటాయి. అతిగా వేగిపోయాయంటే అవి షేప్ అవుట్ అయిపోతాయి కాబట్టి అతిగా వేగకుండా చేసుకోండి, అంటే మాడిపోకుండా అలా అనమాట. ఇలా కొంచెం అవంగానే కొంచెం కొంచెం కలర్ మారుతూ ఉంటాయి ఈ మిరపకాయలు. ఇలా చక్కగా వేపుకుంటే వేపుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ, ఎక్కడ పచ్చిందో అటువైపు వేయిస్తూ అలా నెమ్మదిగా చేసుకోవాలన్నమాట. ఒకవైపు వేగంగానే ఇలా అవుతుంది, దాన్ని మరోవైపు తిప్పి పెట్టుకున్నారనుకోండి చక్కగా ప్రాపర్గా వేగుతాయన్నమాట. ఇలా ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వీటిల్లో ఆవపిండి, కొంచెం మెంతిపిండి, ఆ తర్వాత నిమ్మకాయ, వాము వేసుకున్నారనుకోండి అవి కూడా పప్పులో నంచుకోవడానికి భలే బాగుంటాయి.
అది నేను మళ్ళీ మీకు చూపిస్తాను. మేము గుజరాత్ వెళ్ళినప్పుడు అవి చేశారండి. నేను అక్కడ కా ఎంత టేస్టీ ఉన్నాయో ఆ రెసిపీ అడిగి తెలుసుకొని మరీ ఇక్కడికి వచ్చి నేను చేసుకున్నాను అనమాట. ఇలా ఇగోండి ఇంత చక్కగా వేగిపోయాయి చూసారా. ఈ వేపు వస్తే చాలండి, మీకు తెలిసిపోతుంది ఆ కూర టేస్ట్ కానీ ఆ సువాసన కానీ అవి వేగినట్టు మీకు తెలుస్తుంది. ఆ తర్వాత మనం ఈ ఇందులో ఈ పచ్చిమిరపకాయలు కూరుకున్న తర్వాత మనకి శనగపిండి మిగులుతుంది కదండి, ఎంత మిగిలితే అంత ఆ శనగపిండి అంతా ఈ పచ్చిమిరపకాయల మీద వేసేసేయండి. ఈ శనగపిండి కూడా తొందరగానే వేగిపోతుందండి. వీటి పచ్చిదనం పోయి మంచి సువాసన వచ్చే వరకు వేయించుకుంటే చాలండి. ఎక్కువ మాడిపోతే మళ్ళీ బాగుండదు. అండ్ ఈ చక్కగా నూనెతో పాటు ఆ మిర్చితో పాటు ఈ శనగపిండి వేగుతుంది కదా, ఇది అన్నంలో కలిపేసేసుకొని చక్కగా ఈ పొడంతా మిరపకాయ కొరుక్కుంటూ తింటే చాలా బాగుంటుంది. లేదా మీరు పప్పులోకి పక్కన నంచుకోవటానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మనం నూనె ఎక్కువ ముందే వేసాం కాబట్టి మళ్ళీ నూనె వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇనప మూకుళ్ళు అవి తీసుకుంటే కొంచెం జాగ్రత్తగా ఇంకా నెమ్మదిగా చేసుకోవాలి. ఇది మామూలు నాన్ స్టిక్ది కాబట్టి, నాన్ స్టిక్ కూడా కాదండి, ఇది ప్లేటెడ్ కాబట్టి ఇది ఇలా అవుతుంది అనమాట, మాడదు తొందరగా. బట్ నేను చెప్పినట్టు అక్కడే ఉండి చేసుకోవాలండి. వెళ్ళిపోయారంటే ఒక్క నిమిషంలోనే మాడిపోతుంది అనమాట ఈ కూర. పచ్చిమిర్చి వేగడానికి ఎక్కువ సమయం తీసుకోవు కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా వేగిపోయి లోపల ఆ శనగపిండి పొడి కూడా వేగిపోయి కమ్మటి వాసన వేస్తూ ఉంటుంది చూసారా, పొడి వేగిపోయింది అనమాట. ఇప్పుడు ఇంతవరకు వచ్చే వరకు వేపుకుంటే అయితే సరిపోతుందండి. ఇగోండి పొడి మీకు తెలిసిపోతుంది, అంటుకోకుండా స్టిక్కీ లేకుండా అలా ఫ్రై లాగా అయిపోతుంది కదా, అంతవరకు వేగితే చాలన్నమాట. ఇవి చక్కగా తీసేసుకుని ఈ ఇంత వేపు రాగానే ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసుకుని చక్కగా పక్కన పెట్టేసుకోవచ్చు. ఇంత వేపు వస్తే చాలండి కరెక్ట్గా. ఇంకా అయిపోయింది ఇది. స్టవ్ కట్టేసి దీన్నంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. వేడిగా తిన్నా బాగుంటుంది, ఇది వెంటనే కూడా పాడవదండి. మార్నింగ్ చేసుకుంటే నైట్ కూడా అన్నంలో కూడా ఆదరువుగా పనికొస్తుంది ఇది. ఈ పొడంతా అన్నంలో నంచుకుని వేడి వేడి నెయ్యి వేసి పెడితే కూడా పిల్లలు కూడా అలా కూడా తింటారనమాట ఇవి. ఈ ఈ చక్కటి రుచికరమైన కూరను మీరు చేయండి, ఎలా కుదిరిందో నాకు తెలియచేయండి. నేను కొంచెం ఫ్రీక్వెంట్గానే చేస్తుంటా, మా అందరికీ మిర్చి ఎలా చేసినా ఇష్టమే. సో మీకు చూపించాను. చాలామంది ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారు. ఎలా కుదిరిందో నాకు చెప్పడం మర్చిపోవద్దు. Thanks for watching.